నమస్తే, నేను ప్రియా. S NEWS వార్తలకు స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు.
రేపటి నుండి గండికోట ఉత్సవాలు ప్రారంభం. కుటుంబ సభ్యులతో వచ్చి వీక్షించాలి అని కోరిన జిల్లా కలెక్టర్. కడప మున్సిపల్ కూరగాయల మార్కెట్ అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. మార్నింగ్ విజిట్లో కడప మేయర్ పాకా సురేష్. రాయలసీమ ఎత్తిపోతల పథకం నిర్మాణ పనుల నిలుపుదలపై ముఖ్యమంత్రి స్పందించకపోవడం బాధాకరం. మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా.
గండికోట చరిత్రను ప్రతిబింబించేలా రేపటి నుండి జరిగే గండికోట ఉత్సవాలను విజయవంతం చేసేలా ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులతో తరలి రావాలి అని జిల్లా కలెక్టర్ శ్రీధర్ స్పష్టం చేశారు. గండికోట ఉత్సవాల నిర్వహణపై జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. 11, 12, 13 తేదీలలో జరిగే గండికోట ఉత్సవాలు అందరినీ ఆకట్టుకునేలా, ఆకర్షించేలా ఉత్సవాలు నిర్వహిస్తామని కలెక్టర్ స్పష్టం చేశారు. గండికోట చరిత్ర వల్ల దిశలో చాటి చెప్పేలా ఉత్సవాల నిర్వహణ ఉంటుందన్నారు. ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు గండికోట వద్ద ఏర్పాటు చేసిన వేదికపై ప్రత్యేకత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయన్నారు. మొదటి రోజు ప్రముఖ సింగర్ మంగ్లీ, రెండవ రోజు సింగర్ రాము మిరియాల వారి బృందం నిర్వహించే మ్యూజికల్ లైట్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది అని, మూడవ రోజు డ్రమ్స్ స్పెషలిస్ట్ శివమణి నిర్వహించే వాయిద్యాలు అందరినీ ఆకట్టుకుంటూ ఉన్నాయన్నారు. ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులతో హాజరై గండికోట ఉత్సవాలను జయప్రదం చేయాలన్నారు.
గండికోట, అదేవిధంగా గండికోట రిజర్వాయరు, మైలవరం రిజర్వాయరు, అదేవిధంగా మన గ్రాండ్ కన్యన్గా ఆఫ్ ఇండియాగా మనం పిలువబడుతున్నటువంటి గండికోట లోయ, వాటిలన్నింటినీ కూడా ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో చూడటానికి ఈ హెలీ రైడ్ అనేది ఉపయోగపడుతుంది. సో అందరూ కూడా ఫ్యామిలీస్ కానీ ఉత్సాహవంతులు కానీ వారు దాంట్లో ఆ హెలీ రైడ్ తీసుకోవచ్చు. దానికి కొంత ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. సో 3000 రూపాయలు ఒక పర్సన్కి దానికి చెల్లించే విధంగా ఆ యొక్క ఏజెన్సీ తోటి మనం ఒప్పందం చేసుకోవడం జరిగింది. అలాగే దానితో పాటు మోటార్ గ్లైడింగ్ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అలాగే దీంతో పాటు అడ్వెంచర్ స్పోర్ట్స్, ముఖ్యంగా rock climbing, mystic walk, zip lining, అలాగే ర్యాపర్సు, అలాగే మనకి జెట్ స్కీయింగ్ అంటే స్పీడ్ బోట్సు, అదేవిధంగా బోటింగు, సో అదేవిధంగా గైడెడ్ ట్రెక్కింగు, సో ఇవన్నీ కూడా రేపు ఉదయం నుంచి అందరికీ అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ప్రజలందరినీ కూడా దీంట్లో భాగస్వామ్యం చేసే విధంగా, అలాగే చరిత్ర గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకునే విధంగా మనం రేపు ఉదయం నుంచి మనం ఈ హిస్టరీ వాక్ను కూడా ఇంటాక్ వారి సహాయంతో చేయటం జరుగుతూ ఉంది. ఇంట్రెస్టెడ్ ఎంతూజియాస్ట్ ఎవరైనా కూడా, ఫ్యామిలీస్ కావచ్చు, లేకపోతే ఇండివిజువల్స్ కావచ్చు, లేదా స్కూల్ వెళ్ళే చిల్డ్రన్ కావచ్చు, ఎవరైనా కూడా ఈ హెరిటేజ్ వాక్లో రిజిస్టర్ చేసుకున్నట్టయితే చరిత్ర పైన పూర్తిగా అవగాహన ఉన్నటువంటి ఒక వాలంటీర్తో పాటు ఈ యొక్క హెరిటేజ్ వాక్ అనేది చేపట్టడం జరుగుతుంది. సో దానికి తగ్గటువంటి ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. అలాగే మన కడప జిల్లా యొక్క చరిత్రని, అదేవిధంగా సంస్కృతిని, అలాగే మన నేటివ్ కల్చర్ని, అలాగే మనం మన పాపులర్ అయినటువంటి మన వంటల్ని, వీటిలన్నింటినీ కూడా ప్రపంచానికి పరిచయం చేయటమే కాకుండా దాంట్లో ఉన్నటువంటి కళాకారులకి వాళ్ళందరికీ కూడా ఒక వేదికగా మనం ఈ యొక్క గండికోట ఉత్సవాల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో ఈ ఉత్సవాల్లో భాగంగా మనకి ఫోటోగ్రఫీ, స్కెచింగు, అదేవిధంగా కల్నరీ ఆర్ట్సు అంటే మన వంటలు తయారు చేసే విధానంలో సంబంధించినటువంటి పోటీలు, అదేవిధంగా ఫోటోగ్రఫీ, ఇలాంటివి యాక్టివిటీస్ అన్నింటికి కూడా మనం ఓపెన్ ఎండెడ్ కాంపిటీషన్ మనం నిర్వహించబోతూ ఉన్నాం. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ వారు రిజిస్టర్ చేసుకోవచ్చు. సోషల్ మీడియాలో కానీ లేకపోతే మన వెబ్సైట్లో కానీ ఆ యొక్క ఫామ్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఎవరైనా కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు, లేకపోతే వాకిన్స్ కూడా అవ్వచ్చు. సో వారికి అటువంటి కళలకు సంబంధించినటువంటి ఏదైతే వర్క్ చేస్తున్నారో అవన్నీ కూడా మనం 13వ తారీఖున ఫైనల్స్ నిర్వహించి వారిని మనం ప్రైజ్ మనీ ద్వారా వాళ్ళకి ప్రైజ్ మనీ అది అందించడం జరుగుతుంది. దీంతోపాటు మన జిల్లాలో బాగా పాపులర్ అయినటువంటి గ్రామీణ ఆటల పోటీలను కూడా దీంట్లో
కడప నగరంలోని కూరగాయల మార్కెట్ అభివృద్ధికి సమగ్ర ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు కడప నగర మేయర్ పాకా సురేష్ పేర్కొన్నారు. ఈ రోజు ఉదయం ఆయన మార్నింగ్ విజిట్లో భాగంగా కూరగాయల మార్కెట్ పరిసర ప్రాంతాలను డిప్యూటీ మేయర్ నిత్యానందారెడ్డి ఇతర అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కూరగాయల మార్కెట్లోని పలు ప్రాంతాలలో పారిశుద్ధ్యం లోపించడంతో పారిశుద్ధ్య అధికారులను ఆయన మందలిస్తూ ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకునేలా చూడాలన్నారు. శానిటేషన్ కార్మికులను పెంచి ప్రతిరోజు రాత్రి కూరగాయల మార్కెట్ను పరిశుభ్రం చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. అంతేకాకుండా ప్రతి దుకాణదారుడు ప్రజలకు వచ్చిపోయే దారిలో అడ్డు లేకుండా చూసుకోవాలి అని సూచించారు. రాబోయే రోజుల్లో మున్సిపల్ మార్కెట్ అభివృద్ధికి ప్రణాళిక సిద్ధం చేసి అభివృద్ధి చేస్తామన్నారు.
మార్కెట్ నుంచి కనీసం వాళ్ళు మినిమం మన క్లీన్నెస్ ఇవ్వకపోతే మార్కెట్ అంటే పడతా ఉంటుంది.
ఇవన్నీ
ఇవన్నీ రిపేర్ పంపించేస్తాను. నేను ఇక్కడే ఉన్నా, ఇవన్నీ రిపేర్ పంపిస్తాను.
సార్ ఇక్కడ ఉన్నారు సార్. ఇవన్నీ ప్యాకప్ చేద్దాం.
చేసి మొత్తం రోడ్ అంతా సిమెంట్ కానీ బండలు కానీ ఇచ్చేసేసేయండి.
నీట్గా ఉంటుంది. మీకే మార్కెట్లో ఇంత గలీజ్గా.
మీకే బాగుంటుంది. ఇట్లా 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 వాసన ఏమీ లేకుండా నీట్గా.
क्या वो ऐसा नहीं है साहब, क्या तो म्युनिसिपल कॉर्पोरेशन वाले आप क्लीन कर। ఇది మున్సిపాలిటీ, ఇది అది ప్రైవేట్.
చాలా
మార్నింగ్ విజిట్లో భాగంగా కడపకు సంబంధించిన పాత మార్కెట్ను సందర్శించడం జరిగింది. ఎందుకంటే ఈ పాత మార్కెట్ అనేది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ కడప నగరానికి గుండెకాయలాంటి వాటిది. ఇక్కడ శానిటేషన్ వ్యవస్థ అయితేనేమి, అలాగే ఇక్కడ పడిపోయిన రూమ్స్ యొక్క దాని మీద ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి వ్యాపారులందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మన ఎంహెచ్ఓ గారిని అలాగే మనకు సంబంధించిన కమ్యూనిటీ సెక్రటరీస్ అందరినీ కూడా పిలిపించడం జరిగింది. ఇక్కడ దీన్ని గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని మోడల్ మార్కెట్గా కట్టాలని చెప్పేసి ఒక దానికి ఫండ్స్ కూడా రిలీజ్ జరిగింది. కానీ అనివార్య కారణాల వల్ల ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వ్యాపారస్తులు అభద్రతా భావంతో ఇది పలగొట్టిన తర్వాత మాకు వస్తాదో రాదో అనే ఉద్దేశంతో కోర్టుకు వెళ్ళడం జరిగింది. దాంతో ఇది అలాగే నిలబడిపోయే పరిస్థితి జరిగింది. కానీ ఇప్పుడు ఏదంటే మనం ఇప్పుడు దీన్ని పూర్తిగా చేయాలంటే కనుక కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు టెంపరీగా ఏవైతే కనుక శానిటేషన్ మనం దాదాపుగా ఈ దీని నుంచి కార్పొరేషన్కు సంవత్సరానికి ₹1 కోటి మనము వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి దాంట్లో నుంచి కొంచెం నిధులు దీన్ని కేటాయించి ఏవైతే డ్రైనేజ్ పెండింగ్ ఉన్నాయో అలాగే కొన్ని రూమ్స్ పడిపోయి డెమాలిష్ స్టేజ్లో ఉన్నాయి, వాటిని రెన్యువేట్ చేసి మళ్ళీ వాళ్ళకి అలాట్మెంట్ చేయడమా లేకపోతే ఎవరు వద్దంటే కనుక దాన్ని పూర్తిగా డెమాలిష్ చేసే కార్యక్రమం చేయమని చెప్పి అధికారులకు చెప్పడం జరిగింది. ఏవైతే శానిటేషన్కి సంబంధించి వీళ్ళు నైట్ స్వీపర్స్ 6 మంది మాత్రమే ఇక్కడ వర్క్ చేస్తున్నారు, దాంతో శానిటేషన్ క్లీన్ కావడం లేదని చెప్పారు. అడిషనల్గా ఇద్దరిని మార్నింగ్ కూడా అలాట్మెంట్ చేయమని చెప్పి ఎంహెచ్ఓ గారికి చెప్పడం జరిగింది. అలాగే కాకుండా ఇప్పుడు మాసివ్గా ఒక 30 మందితో మలేరియా వర్కర్లు కానీ లేకపోతే అడిషనల్ వర్కర్లు కానీ తీసుకుని మొత్తం ఒకసారి క్లీన్ చేసి అదేవిధంగా గ్యాంగ్ వర్క్ పెట్టేసి గ్యాంగ్ వర్క్తో మొత్తం క్లీన్ చేసి దాన్ని ప్రాపర్గా అదే విధంగా మెయింటైన్ చేసే విధంగా ఈ వ్యాపారస్తులందరికీ కూడా వాళ్ళందరి యొక్క సహకారంతో ముందుకు పోవాలని చెప్పేసి అధికారులు సూచించడం జరిగింది. ఎందుకంటే ఇది మార్కెట్ అనేది మనము రోజు నిత్యం ప్రజలతో రద్దీగా ఉండే కార్యక్రమం. ఇక్కడ పరిశుభ్రంగా ఉంటేనే మనకు ఆరోగ్యంగా ఉంటుందని చెప్పేసి మనం భావిస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ ఒకటి నేను సూచిస్తున్నా, దీన్ని స్పెషల్గా ఫోకస్ పెట్టుకొని మనం ఇక్కడ ఎటువంటి ఇబ్బంది జరగకుండా వీళ్ళందరికీ కూడా అధికారుల వ్యాపారస్తులకు క్లీన్గా చేసే కార్యక్రమం చేయాలి. ఏవైతే ఈ రోజు మనం విజిట్ చేసి మార్కింగ్ చేసామో వాటన్నిటి కూడా 2-3 రోజుల లోపల దాన్ని పరిష్కార మార్గం చేస్తాము. ఎందుకంటే పండగ ఉంది కాబట్టి ఒకవేళ అంత లోపల కాకపోతే పండగ అయిపోతానే దీన్ని మొత్తం క్లీన్ చేసి ఏవైతే మనం ఈరోజు పరిశీలించామో వాటన్ని కూడా పరిష్కరించే మార్గం చేస్తామని తెలియజేస్తాం.
కడప నగరంలోని కూరగాయల మార్కెట్ అభివృద్ధికి సమగ్ర ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు కడప నగర మేయర్ పాకా సురేష్ పేర్కొన్నారు. ఈ రోజు ఉదయం ఆయన మార్నింగ్ విజిట్లో భాగంగా కూరగాయల మార్కెట్ పరిసర ప్రాంతాలను డిప్యూటీ మేయర్ నిత్యానందారెడ్డి ఇతర అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కూరగాయల మార్కెట్లోని పలు ప్రాంతాలలో పారిశుద్ధ్యం లోపించడంతో పారిశుద్ధ్య అధికారులను ఆయన మందలిస్తూ ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకునేలా చూడాలన్నారు. శానిటేషన్ కార్మికులను పెంచి ప్రతిరోజు రాత్రి కూరగాయల మార్కెట్ను పరిశుభ్రం చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. అంతేకాకుండా ప్రతి దుకాణదారుడు ప్రజలకు వచ్చిపోయే దారిలో అడ్డు లేకుండా చూసుకోవాలి అని సూచించారు. రాబోయే రోజుల్లో మున్సిపల్ మార్కెట్ అభివృద్ధికి ప్రణాళిక సిద్ధం చేసి అభివృద్ధి చేస్తామన్నారు. వికసిత భారత్ స్వర్ణాంధ్ర లక్ష్య సాధనలో భాగంగా జిల్లాలో 20 సూత్రాల కార్యక్రమాలను అత్యంత పటిష్టంగా నిర్వహించాలి అని రాష్ట్ర 20 సూత్రాల కార్యక్రమ అమలు చైర్మన్ లంకా దినకర్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో 20 సూత్రాల అమలు కార్యక్రమ చైర్మన్ లంకా దినకర్, జిల్లా ఇన్ఛార్జ్ జేసీ డిఆర్ఓ విశ్వేశ్వర్ నాయుడు ఇతర అధికారులతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో చైర్మన్తో పాటు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి, కడప నగర మేయర్ పాకా సురేష్, వైఎస్ఆర్ కడప జిల్లాలో జి రామ్జీ వైద్య ఆరోగ్యం మరియు విద్యకు సంబంధించిన పథకాలు అమృత్ 1.0, అమృత్ 2.0, Jal Jeevan Mission, PM Suryaghar, PM Kusum పథకాలు, 20 సూత్రాలు కార్యక్రమం అమలుపై సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా లంకా దినకర్ మాట్లాడుతూ కేంద్ర ప్రాయోజిత పథకాలు, వివిధ ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలపై జిల్లాలో జరిగిన పురోగతిపై సమీక్షించడం జరిగిందన్నారు. ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా సంక్షేమ అభివృద్ధి పథకాల స్ఫూర్తితో స్వర్ణాంధ్ర వికసిత భారత్ లక్ష్యాలను సాధించేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా కృషి చేయాలి అని అధికారులను ఆదేశించారు.
జల్ జీవన్ మిషన్, అమృత్, అదేవిధంగా వివిధ కేంద్ర ప్రాయోజిత పథకాలు విస్తృతంగా సమీక్ష చేయడం జరిగింది. రెండో దఫా వచ్చినప్పుడు ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్స్, బ్లాక్స్, అలాగే గండికోటకి సంబంధించినటువంటి అక్కడ పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి తీసుకోవాల్సిన చర్యల మీద సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ మూడవ దఫా ఇప్పుడు ఈరోజు ఈ యొక్క సమీక్ష ఇక్కడికి చేయడానికి ముఖ్యమైనటువంటి అంశాలు తీసుకుంది ఎడ్యుకేషన్, హెల్త్ ప్రాథమికంగా తీసుకొని, అలాగే హెల్త్కి ముఖ్యం సురక్షిత త్రాగునీరు కాబట్టి జల్ జీవన్ మిషన్ అమృత్కి సంబంధించినటువంటి అంశాలని కూడా ఈ యొక్క సమీక్షలో తీసుకోవటం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఫ్లాగ్షిప్ స్కీమ్ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తీసుకున్నటువంటి solar roof top solar PM Suryaghar కుసుమ్కి సంబంధించినటువంటి అంశాల్లో సమీక్ష నిర్వహించాలని, అత్యంత కీలకంగా ఉపాధి హామీకి సంబంధించి రాబోయే ఏప్రిల్ నుంచి మార్పులు చేర్పులు జరగబోతున్న నేపథ్యంలో VBG Ramji పేరు మారటమే కాదు, 100 రోజుల పని దినాల నుంచి 125 రోజులు తమ వ్యవసాయ సమయాల్లో 60 రోజులు వెసులుబాటు కల్పించడము, అదేవిధంగా ఆస్తుల కల్పన, గతంలో మనము రూరల్ అసెట్స్ క్రియేషన్ అనేది మనం పెట్టిన ఖర్చుకి లేబర్ మెటీరియల్ కంపోనెంట్కి తగిన విధంగా జరిగిందా లేదా అనేటటువంటి దాన్ని.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాయలసీమ ప్రాంత ప్రజల సమస్యలను, రైతుల సమస్యలను పూర్తిగా గాలికి వదిలేసింది అని కడప జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం అధ్యక్షుడు సంబటూరు ప్రసాద్ రెడ్డి విమర్శించారు. ఈ సందర్భంగా కడప నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి లూలుచీపడి రాయలసీమ ప్రాంతాల ప్రజల ఆకాంక్షను విస్మరించారని, రాయలసీమ ఎత్తిపోతల పథకం ప్రాజెక్టును నిలిపివేయాలి అని సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా తెలిపిన ఇంతవరకు ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించకపోవడం దారుణమన్నారు. రాయలసీమ ప్రజల రైతుల కోసం రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నిర్మించారని, పూనుకుంటే దాన్ని ఆపివేయడం దుర్మార్గమని అన్నారు.
ఇది వద్దు ఇది కథ అని చెప్పడం తప్ప కనీసం ఫస్ట్ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన సమాధానం ఏంటంటే పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పిన దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా రాయలసీమ ప్రాంత రైతాంగాన్ని మీద ఆయనకు బాధ్యత ఉంది. దాంతోపాటు మరి ఈరోజు ఈ ప్రాజెక్టు వద్దన్నప్పుడు గతంలో జగన్మోహన్ గారు మరి ప్రాజెక్టు మొదలుపెట్టినప్పుడు నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద ఎందుకు మీ వాళ్ళతో నువ్వు ధర్నా చేయడం జరిగింది, నిరసన చేయడం జరిగింది? అట్లే మరి ఈ ప్రాజెక్టుతో మనకు అవసరం ఇబ్బంది మీకు లేనప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి గారితో ఎందుకు చీకటి ఒప్పందం జరిగింది, ఆయనతో ఎందుకు వ్యతిరేకిస్తే పరిస్థితి జరుగుతూ వస్తుంది అని కూడా అర్థం కాని పరిస్థితి. దీంతోపాటు గతంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు పనిచేసినప్పుడు కూడా 2004 ముందు ఆయన ఏ ప్రాజెక్టు కూడా బడ్జెట్ కేటాయించకపోవడము, ప్రాజెక్టు పూర్తి చేయకపోవడంతో బచావత్ ట్రిబ్యునల్ సంబంధించినటువంటి మనం నికర జిల్లాలు కూడా కోల్పోయిన పరిస్థితి మనం చూసాం. అలాగే జిఎన్ఎస్ఎస్ సంబంధించి కూడా ఆయన కృష్ణస్వామి కమిటీ వేసి ఇది గ్రావిటీ ద్వారా సాధ్యం కాదు, అసాధ్యం చెప్పిన వ్యక్తి చంద్రబాబు గారు. అలాగే సుంకేసుల బ్యారేజ్ సంబంధించి కూడా చెప్తారు. సుంకేసుల బ్యారేజ్ 1000 క్యూసెక్కులకు సంబంధించింది. ఆయన చెప్పిన అబద్ధాల నిదర్శనం ఈ ఒక్క పాయింట్ చేయాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా డిఆర్సీ మీటింగ్ కూడా మనం జరగడం జరిగింది. అది పేరుకేమో కడప జిల్లా డిఆర్సీ మీటింగ్ అయినప్పుడు కూడా ఆ మీటింగ్ యొక్క తంతు చూస్తే కేవలం రేవంత్ రెడ్డి గారికి తెలంగాణకు అనుకూలంగా పెట్టిన మీటింగ్గా కొనసాగే పరిస్థితి జరుగుతూ ఉంది. బాధాకరం ఏంటంటే ఇన్ఛార్జి మంత్రి ఈ రాయలసీమ ప్రాంతం అయినప్పుడు కూడా కనీసం ఆమెకు అన్నీ తెలుసో తెలియదో మరి తెలిసినప్పుడు కూడా మరి ఆమె ప్రాంతానికి అవసరం లేనా, ఈ జిల్లాకు అవసరం లేనా, లేదు అన్నీ తెలిసి కూడా ఆమె వ్యతిరేకించి మారితే మరి మంత్రి పదవి ఊడిపోతుందని చెప్పే పరిస్థితి కూడా మనకు బాధాకరంగా ఉంది. రెండో విషయం, రాష్ట్రంలో ఈ జిల్లాలోనే సీనియర్ పెద్ద అయినటువంటి శాసనసభ్యులు వరదరాజు గారు ఎన్నో రైతాంగ బిడ్డ, ఆటుపోటు తెలిసిన వ్యక్తి, ఆయన కూడా ఈరోజు రాయలసీమ ఎత్తిపోతలకు వ్యతిరేకంగా మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది. ముఖ్యంగా జిల్లాలోనే పూర్తిగా ఇరిగేషన్ మీద ఆధారపడిన నియోజకవర్గం మైదుకూరు ప్రత్యక్షంగా పరోక్షంగా 90,000 ఎకరాలు మరి ఆయకట్టు ఉన్నటువంటి భాగంగా కూడా ఈరోజు ఆ శాసనసభ్యుడు కూడా దీని నుంచి వ్యతిరేకించడం చాలా బాధాకరంగా ఉంది. ఇది చరిత్ర హీనులవుతారు. ప్రజాప్రతినిధులందరూ కూడా ముఖ్యంగా అందరూ కూడా మంచి ఆసమన సమయంలో మన రాయలసీమ ప్రాజెక్టు ఎత్తిపోతలను నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి నేను అడుగుతున్నా.
రాయలసీమ ఎత్తిపోతల పథకంపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై టీడీపీ అధినేత చంద్రబాబుపై మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. రాష్ట్ర ప్రయోజనాలను స్వార్థ రాజకీయాలకు అమ్ముకోవడం ఇలాంటి ద్రోహమని, సీమ ప్రాంతానికి చంద్రబాబే తీరని అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. కడప నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఆల్మట్టి డ్యాం సామర్థ్యాన్ని పెంచే ప్రయత్నం చేయలేదని, స్వార్థ ప్రయోజనాల కోసం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను నిలిపివేశారని ఆరోపించారు. 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న సీమకు ఒక్క ప్రాజెక్టు కూడా ప్రారంభించలేదని, శ్రీశైలం ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టం 808 అడుగులని గుర్తు చేస్తూ తాగు సాగునీటి అవసరాలను దృష్టిలో పెట్టుకుని వైఎస్ఆర్ హయాంలో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యాన్ని పెంచిన ఘనతను వివరించారు.
ఎన్ని అడ్డంకులు ఎదురైనా వెనక్కి తగ్గకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి సామర్థ్యాన్ని పెంచారని పేర్కొన్నారు. వైసీపీ పాలనలో కేటాయింపులకు అనుగుణంగా నీటిని వినియోగించుకున్నామని, కానీ చంద్రబాబు పాలనలో ఉన్న కేటాయింపుల్ని సైతం ఉపయోగించుకోలేకపోయామని ప్రశ్నించారు.
మరి ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి అని చెప్పి సుమారుగా 1000 కోట్ల రూపాయలు కూడా వెచ్చించడం జరిగింది. మరి తీరా మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈనాటి ఈ కూటమికి సంబంధించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి దానికి సంబంధించిన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించిన పనులను ఆపివేయడం జరిగిందని చెప్పి స్వయాన ఆయన శిష్యుడైన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఏదో ఎక్కడో బహిరంగ సభల్లోనో లేకుంటే ఎక్కడన్నా పిచ్చాపాటిగా మాట్లాడేటప్పుడు చెప్పిన వాస్తవాలు కాదు. తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో. మరి ఆయన మాట్లాడుతూ రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించిన పనులన్నీ కూడా నేను ఆపిచ్చాను, నేను అక్కడ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేమిద్దరము ఒక క్లోజ్ మీటింగ్లో మరి ఆయన్ని ఒప్పించి మరి ఏదైతే ఆ పనులను ఆపించాను అని స్వయంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారే బహిర్గతం చేయడం జరిగింది. మరి అది చేస్తూ కూడా ఆ పనులన్నీ కూడా ఆగిపోయాయో లేదా అని దానికోసం కూడా ఒక నిజ నిర్ధారణ కమిటీ కూడా వేయండి, అన్ని ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన శాసనసభ్యులను పంపించండి, మరి ఆ పనులన్నీ కూడా ఆగిపోయాయో లేదో ఒకసారి మీరందరూ కూడా పరిశీలించండి అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే తెలంగాణ ముఖ్యమంత్రి గారు మరి జనవరి 2వ తేదీ ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. జనవరి 2వ తేదీ తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇస్తే రెండవ తేదీ మన ప్రభుత్వం నుంచి ఎవరు స్పందించలేదు. మూడవ తేదీ స్పందించలేదు. నాలుగవ తేదీ స్పందించలేదు. ఐదవ తేదీ స్పందించలేదు. ఆరవ తేదీ ఈ రాష్ట్రానికి సంబంధించిన ఇరిగేషన్ శాఖ మాత్యులు నిమ్మల రామానాయుడు గారు ఆయన స్పందిస్తూ మరి ఏం మాట్లాడారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అంటే ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం అంత ఉపయోగపరం కాదు, కేవలం ఒక సెంటిమెంట్ రూపంలో రాయలసీమ ఎత్తిపోతల పథకం అని పేరు పెట్టారు తప్ప ఈ రాయలసీమ ప్రాంతానికి ఏ రకంగా కూడా మరి ఆ ఎత్తిపోతల పథకం ద్వారా మేలు జరగదు, అది నిరుపయోగమైన ప్రాజెక్టు అని చెప్పి కూడా మరి ఇరిగేషన్ శాఖ మాత్యులు మాట్లాడడం జరిగింది. అంటే ఆయనకు ఇరిగేషన్ మీద అవగాహన ఉందో లేదో మరి దీని ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకందరూ కూడా స్పష్టమవుతుంది. అంటే ఆయనకు.
వార్తలందరితో సమాప్తం. తిరిగి రేపు ప్రసారమయ్యే ఎస్ న్యూస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.